బ్రేకింగ్ న్యూస్ మార్నింగ్ నుంచి కూడా మనం చూస్తున్నాం. ఈ అఘోరి అక్కడ ఆత్మహత్య ప్రయత్నం అంతా కూడా ఆరెంజ్ జ్యూస్ అని చెప్తున్నారు. దాని తర్వాత అఘోరిని చికిత్స కోసం హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టు కూడా చెప్తున్నారు. అయితే గతంలో అఘోరి గురించి చాలా విషయాలు బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఈ మాధురి గారు కానీ అలాగే జోగిని గారు కానీ చాలా విషయాలు కూడా మనతో పాటు షేర్ చేసుకున్న ఇంటర్వ్యూస్ బయట వచ్చాయి. ప్రస్తుతం అఘోరి గురించి పూర్తిగా క్లారిటీగా మొత్తం ఇప్పటి వరకు ఆమె ఏమేమి చేసిందో అవన్నీ కూడా క్లారిటీ ఇవ్వడానికి ప్రస్తుతం వాళ్ళిద్దరు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇద్దరికి నమస్తే.
నమస్తే నాయన, శనార్థి.
నమస్తే నాన్న.
సో ఈరోజు ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసింది అక్కడ మొత్తం కూడా శ్రీకాళహస్తిలో. మార్నింగ్ నుంచి కూడా ఇదే న్యూస్. ఏంటి అసలు ఏం చేద్దాం అనుకుంటుంది?
సో ఒక రెండు నిమిషాలు ఈ దొంగ ఘోరి అయితే ఉన్నాడో వాని గురించి మనం మాట్లాడదాం. సో అదే నేను మాట్లాడతాను.
ఉన్నాడు ఏంటి, ఉన్నారు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ దయ్యాలు అయితే ఉన్నాయి. ఓం భగభుగే భాగవతి భగవాసుకే, ఇక్కడ దయ్యాలు ఉన్నాయి, దయ్యాలు బంధిస్తాను. దయచేసి మీరు కదలకుండా అట్లే ఉండండి. సో దీని గురించి టాపిక్ అయితే మాట్లాడదాం, ఓకేనా? ఓం భగభుగే పట్టుకో. ఓం భగభుగే భాగోతరి భగవాసుకే హర హర మహాదేవ శంభో శంకర. ఎందుకు వచ్చారు ఇక్కడ, మీకేం పని? ఆ దయ్యాలు బంధించాను. హర హర మహాదేవ శంభో శంకర. శాకిని ఢాకిని అరుంధతి నాగవల్లి ఇందులో వచ్చేసి మీరు ఎప్పుడైతే మరణించారు, మీ ఆత్మ శాంతి కోసం నా చేతిలో బంధించబడ్డారు. మీకు ఆత్మ మంచిగా ఉండాలి అంటే నేను చెప్పినట్టు వినండి. పట్టండి పట్టండి దయ్యాన్ని. సో దయ్యము అందులో దయ్యాలు మూడు బంధించాను, ఇందులో ఒక దయ్యాన్ని బంధిస్తున్నా. ఓం భగభగే భాగోదరి భగవా సుఖే హర హర మహాదేవ శంకర శాకిని ఢాకిని వాకిని. సో ఏమైనా తేడాగా ఉందా? తేడాగా ఏమైనా ఉందా?
తేడా అట్టుబండి
అటు తేడాగా ఏమైనా ఉందా? కనబడుతుందా?
ఏం లేదు,
స
అంటే ఓపెన్ చేసినట్టుందా? డైరెక్ట్‌గా ఉందా?
డైరెక్ట్గా ఉంది.
సరే చూపించండి అక్కడ.
డైరెక్ట్‌గా.
ఓకే, ఒలిచి చూపించండి. శక్తులు శక్తులు చూపించండి. ఓం శాకిని డాకిని చు. సో ఇప్పుడు మీకు ఏం కనబడుతుంది? దయాలు బంధించాను అందులో.
అదే
కనబడట్లేదా మీకు?
ఏదో ఉన్నట్టే కనిపిస్తుంది,
కట్ చేస్తుందా లేదా మళ్ళీ?
కట్ చేసి ఉంది.
సో దయ్యాలు బంధించాను, ఇది కూడా పెట్టుకో. సో జస్ట్ ఇది మ్యాజిక్, ఇక్కడ మ్యాజిక్ అంతే అది.
మ్యాజిక్. ఓకే, సో అంటే దీని గురించి ఏంటి ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
సో ఇందులో నేను ఈనో పూసాను, ఇందులో ఈనో వేసాను, ఇలా బంధించాను. ఇలాంటి ఎవడైతే ఉన్నాడో అఘోరగాడు శ్రీనివాస్ గాడు, నిన్నటి వరకు నేను మర్యాద ఇచ్చారా నీకు? ఈరోజు నేను నిజంగా ఒక యాంకర్ని, ఆ వీడియో విన్నారో లేదో, మాత మాత అంటుంటే ఏరా లంజా కొడక ఏందిరా నువ్వు మాత మాత ఎవర్రా నీకు మాత, నీ అబ్బా ఫస్ట్ డిలీట్ చేస్తావా లేదా అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మర్యాద కోల్పోయింది, దానికోసం నీకు మర్యాద లేకుండా మాట్లాడుతున్నాను.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేంటి అనేది తెలుసుకో. ఇవి ఎందుకు చేశానంటే మన సనాతన ధర్మం సనాతన ధర్మం నువ్వని పోరాడుతున్నావు. సనాతన ధర్మం అంటే ఏంది? సనాతన ధర్మం అంటే మేము పోరాడేది సనాతన ధర్మం. నువ్వు దొంగ ఘోరాలు దొంగ ఘోర వేషాలు వేసుకున్న వాళ్ళు చాలా మందిని ఇలా మహిమలు చేసి జనాలు మోసం చేస్తారు. సో మీరు అడగచ్చు, మా ఆమె అఘోరే మోసం చేయలేదా, మీరెందుకు ఇట్లా ప్రశ్నిస్తున్నారని. సో ఆమె మోసం చేయలే, కానీ ఏదైతే అఘోర దీక్షలో అంటే ఇది ఒక బిజినెస్ అయిపోయింది. ఏ ఏ గెటప్ వేసుకుంటే ఎక్కడ ఏం మనము హైలైట్ అవుతాము అనేది అట్లా. సో ఇదేంటంటే అఘోర దీక్ష అఘోర వేషం వేసుకుంటే హైలైట్ అవుతాము.
ఉమ్.
ఈమెకు ఒక పబ్లిసిటీ స్టన్ ఇష్టం అనమాట. సో ఏదో చేద్దామని వచ్చింది, ఏదో అయింది. ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఆన్సర్ లేదు, నేను నెల నెల అవుతాను, అదే అవుతాను, ఇది అవుతాను, ఏదో చెప్పడం జరిగి ఒక్కొక్క ఇంటర్వ్యూలో క్లారిటీ లేదు. సో అప్పటికి దొంగ అఘోర అని తెలిసిపోయింది. సో కేదార్నాథ్ వెళ్ళి కేదార్నాథ్ మీ అంత చూస్తా, అది చూస్తా, ఇది చూస్తా అనేది తెలంగాణ ఆత్మార్పణ చేసుకుంటా. ఆత్మార్పణ నిజంగా చేసుకుంటే సో మేము కూడా రెడీ, కానీ బెదిరిస్తున్నావు, దమ్ముంటే నేను ఏం చేయలేవు అంటుంది, శాపనాథాలు పెడుతుంది, అసలైన అఘోరాలు పెడతాడు.
ఉమ్. ఉమ్.
సో వీడు ఫేక్ గాడు ఈ విషయంలో. సో తెలంగాణ నుంచి తరిమేశారు.
ఉమ్.
తెలంగాణ నుంచి తరిమేస్తే వీడికి ఆంధ్రాలు
ఉమ్.
అక్కడ నా చేశారు.
అక్కడ అక్కడ ఏం చేస్తాడు, ఒక టోల్గేట్ దగ్గర డబ్బులు కట్టాడో లేదో నాకు తెలియదు, కానీ వీడైతే గిన అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మనకి ఏదైతే తెలంగాణ కోల్పోయామో ఆ ఫేమ్ని ఇక్కడ అని అక్కడ వాడు వండుకొని శ్రీనివాస్ గాడు గేటు తెరవని పోతే ఆ వాచ్మెన్ గాడు ఇట్లా అన్నాడు, ఇట్లా అని ఇట్లా అన్నాడు, నన్ను బలవంతంగా చేయిపోయాడు, నా వక్షాజారం మీద చేయేశాడు, ఆడ ఆడవాళ్ళకి రక్షణ లేదంటే ఒరే శ్రీనివాస్ నా కొడక, చిన్నపిల్లలు రేప్ చేసి చంపేస్తున్నారు జనాలు, మర్డర్లు చేస్తున్నారు, ముత్యాలమ్మ గుడి ధ్వంసాలు చేస్తున్నారు, వాడి గురించి మేం పోరాడితే గొట్టంగా నువ్వు నిన్నకాక మొన్నకాక వచ్చి ఇరవై రోజులు అయి నువ్వు తెలంగాణ యా నుంచి దాపడినావురా బేవర్స్ నా కొడక, అసలు నీకు సిగ్గు శరం ఉందిరా, సనాతన ధర్మం కోసం పోరాడి ప్రజలని నువ్వైతే గిన మాయ మాటలు చెప్పి నేను అఘోర నేను అఘోర నీ గురించి ప్రతి ఒక్క అఘోర కానీ నాగసాధులు కానీ జోగిని వ్యవస్థ కానీ ఆ కమ్యూనిటీ కానీ ప్రతి ఒక్కరు కానీ ఈరోజు నిన్ను చీ చీ అంటున్నారు.
ఉమ్. ఉమ్.
సో ఆంధ్రాలో అయితే కనుక వెళ్ళావు, ఆడేదో చేసావు, ఆడ ఇక్కడ తెలంగాణ ఉన్నంత వరకు నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి ఇట్లా అన్నావు, అక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మాకు అన్యాయం జరుగుతుంది, నా రొమ్మును పట్టుకున్నాడు, అది పట్టుకున్నాడు అని. సో ఈ ఎవరైతే దొంగ పీఠాధిపతి ఉన్నాడో, ఏం పేరు ఆయన పేరు,
ఉమ్.
ఏం పేరన్నారండి?
ఏదో పేరు ఇక్కడ వైజాగ్లో.
ఉమ్. వైజాగ్. ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేంటో తెలుసుకోనానా, మీసాలు పట్టుకొని వాడు చిన్న పిల్లవాడు, వాడికి ఏం తెలియదు. ఇలాంటి మోసగాళ్ళని బావలు మస్తు మంది చూస్తాను, బొచ్చులు ఇన్న చూస్తాను. కానీ నువ్వేదో గుడ్డ ముక్క కట్టి పూజ చేసావు, సో బాగుంది. అంత అయిపోయిన తర్వాత వీడు ఇక్కడ వేసిన వేషాలు వీడు ఒకసారి చూసుకుంటే కాళహస్తిలో వెళ్ళాడు.
ఉమ్.
ఇప్పుడు అమ్మ కొంచెం మంచి బట్టలు వేసుకురా అని చెప్తారు, చెప్తారా లేదా?
ఉమ్. అవును.
అలాంటప్పుడు నేను వేసుకోను, ఏ నేను అఘోరిని అంటే ఎవరికి రాను అఘోరివి, నువ్వేం చేస్తావనరా? అసలైన అఘోరాలు ఉండరు. నువ్వు నకిలీ వేషాలు వేసుకొని నకిలీ మాటలు వేసుకొని
వన్ థింగ్, ఒక నిమిషం, నేను ఒక మాట చెప్తున్నాను. First of all main thing ఏంటంటే మాత్రం ఒక గుడి గురించి కానీ నువ్వు ఇలా కట్టుబొట్టు గురించి అని ఇలా నువ్వు మాట్లాడకుండా సనాతన ధర్మం ఏమంటే కాపాడావురా నువ్వు అసలు? నువ్వు సనాతన ధర్మం దేని గురించి? సనాతన ధర్మం అంటే ఒక మాట గుర్తుపెట్టండి, మన కట్టు, మన బొట్టు, మన గుళ్ళు, మన ఆత్మ గురించి పది మంది మంచికి చెడు చూసుకుంటారు, దాన్ని సనాతన ధర్మం అంటారు. నువ్వు బట్టలు తీసుకొని ఇలా గుళ్ళకు పోతావంటే ఏ సనాతన ధర్మం ఒప్పుకుంటుందిరా నిన్ను ఇవాళ? ఆ సనాతన ధర్మం కాపాడే వాళ్ళ మేము. మా కట్టుబొట్టు చూడు ఫస్ట్, మా కట్టుబొట్టు చూసి రెండు రాష్ట్రాల ప్రజలు పిచ్చుకుక్కలం చేస్తావు కదరా ఒక ఆడదాన్ని అది ఇది అని చెప్పేసి.
కానీ అతను అట్లా చేయడం వల్ల నిజానికి ట్రాన్స్జెండర్స్ కు కూడా చాలా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చాడు కదా.
అవునండి, వన్ థింగ్ నేను ఒక మాటలు మాట్లాడేదంటే ఏ ట్రాన్స్జెండర్ కానీ ఎవరికైనా కానీ ఒక ఆడామెకు మాత్రమే మంత్లీ అనేది అవుతుంది, ఒక ట్రాన్స్జెండర్కి ఎవరికి కాదు.
ఉమ్. ఉమ్.
కానీ ఈయన ట్రాన్స్జెండర్ అయ్యి ఒక హిజ్రా పర్సన్ అయ్యి ఇవాళ ఇంత కన్వర్ట్ అయిపోయి ఇవాళ ఒక జోగిని వ్యవస్థకి, ఒక శివశక్తులకి, ఒక ట్రాన్స్ కమ్యూనిటీకి, ఒక అఘోరాలకి, ఒక నాగసాధులకి ఇజ్జత్ లేకుండా చేశాడు ఈ బడవేగాడు. ఇసోంటి వాళ్ళ వల్ల మన సనాతన ధర్మం ఎట్లా పాటించగలుగుతామండి? మన సనాతన ధర్మం అంటే పది ప్రతి ఒక్కరికి ఒక దైవాన్ని గురించి సంబోధించి మనం ప్రతి ఒక్కరిని మంచి చేయడానికి చెప్తాం. రేపు రేపు ఇలాంటి బాబాల గాని వల్ల దేవుని ఎట్లా నమ్ముతారండి? ఒక దేవుని నమ్మాలంటే చీ వాడా వాడు అసలు బైరిప్పిగాడు అసలు దేవుని అసలు అని నమ్ముతారు. అలాంటిది ఈ రోజు వారికి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని కూడా తిరిగిన మనని ఈ రోజు కుల మతాల భేదాలు పెట్టావురా నువ్వు. వేములవాడ కాడ దర్గా ఉంటే నీకేంది, దర్గా లేకపోతే నీకేంద్రా బేవర్సి?
ఉమ్.
మేము ఇంతవరకు దర్గా పోవడం కాదురా, వేములవాడ రాజన్న పుస్తకం కట్టుకున్న దాన్ని, నేను ఒక జోగులగ్గం దాన్ని.